Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, pawan kalyan గారి చిన్న కొడుకు మార్క్ శంకర్ అనే అబ్బాయి 9 సంవత్సరాల వయసు ఉంటుంది. తిను ముఖ్యంగా సింగపూర్లో చదువుకోవడం జరుగుతుంది. అయితే నిన్న మంగళవారం ఉదయం ఒక క్యాంపు హాలిడేకి వెళ్ళిన సందర్భంలో అక్కడ ఫైర్ యాక్సిడెంట్ అయితే జరిగింది. ఆ ఫైర్ యాక్సిడెంట్లో దాదాపుగా 30 మంది పిల్లల వరకు కూడా గాయపడినట్లు, కొంతమంది కూడా చనిపోయినట్లు కొంత సమాచారం అయితే వినిపిస్తుంది. ముఖ్యంగా pawan kalyan గారి కొడుకు ఈ మార్క్ శంకర్ ఎవరైతే ఉన్నారో ఈయనకి కాలుకి చేతులకి కూడా గాయాలు అయ్యాయని చెప్పి ముఖ్యంగా తెలిసింది. అంతేకాకుండా ఆ ఫైర్ యాక్సిడెంట్లో ఏదైతే నల్లటి పొగ వ్యాప్తి చెందుద్దో ఆ పొగ అంతా కూడా కొంతవరకు కూడా ఊపిరితిత్తుల్లో చేరుకోవడంతో ఫ్యూచర్లో అంటే రాబోయే రోజుల్లో కొంతవరకు కూడా ఊపిరితిత్తి సంబంధిత వ్యాధులే కానీ ఇబ్బందులు ఏవైతే ఉంటాయో అవి వచ్చే ఛాన్స్ ఉందని చెప్పి డాక్టర్లు అయితే చెప్పడం జరిగింది. అయితే pawan kalyan గారు ఇటు ఏప్రిల్ 7వ తారీఖు, ఏప్రిల్ 8వ తారీఖు అంటే ముఖ్యంగా సోమవారం, మంగళవారం ప్రత్యేకించి కూడా గిరిజన ప్రాంత ప్రజల కోసం అరకు ఈ ఏజెన్సీ ఏరియాలో పర్యటించడం జరుగుతుంది. ఆల్రెడీ మంగళవారం ఉదయం తన కొడుకుకి ప్రమాదం జరిగిందని చెప్పి pawan kalyan గారికి తెలిసినా కూడా ఈ కార్యక్రమం పూర్తి చేసుకునే వెళ్తానని చెప్పి అక్కడికి ముఖ్యంగా ఏదైతే గిరిజన ప్రాంత ప్రజల కోసం ఆయన అక్కడికి వెళ్ళి అభివృద్ధి కార్యక్రమాల కోసం శంకుస్థాపనలు చేయడమే కానీ, ఇప్పటి వరకు కూడా అభివృద్ధి జరిగిన పనులు ఏవైతే ఉంటాయో వాటిని ప్రారంభించడమే కానీ, ఆ సమస్యలు ఇంకా కొత్తవి తెలుసుకోవడం కానీ, వీటి గురించి pawan kalyan గారు ముఖ్యంగా మాట ఇవ్వడం జరిగింది. pawan kalyan గారి కొడుకుకి ఇలా ఫైర్ యాక్సిడెంట్ జరిగి గాయమైందని చెప్పి అధికారులకు తెలియడంతో హుటాహుటిన pawan kalyan గారికి ఆ విషయం చేరవేయడంతో వెంటనే కూడా అధికారులందరూ కూడా ఈరోజు ఏవైతే షెడ్యూల్స్ ఉన్నాయో అవన్నీ కూడా క్యాన్సిల్ చేద్దామని చెప్పి అనుకున్నారు. కానీ pawan kalyan గారు అవన్నీ కూడా ఏమొద్దు, ఈ కార్యక్రమం పూర్తి చేసుకున్న తర్వాత నేను సింగపూర్ వెళ్తానని చెప్పి ప్రకటించడం, అక్కడికి వెళ్ళడం, గిరిజన ప్రాంత ప్రజలతో మాట్లాడడం, అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేయడం, ముఖ్యంగా అక్కడ రచ్చబండ అనే కార్యక్రమంతో ఒక చెట్టు కింద కూర్చొని గిరిజన ప్రాంత ప్రజలందరితో ఏమేమి సమస్యలు ఉన్నాయని చెప్పి స్వయంగా ఆయనే మాట్లాడడం జరిగింది. ఇక్కడ pawan kalyan గారి యొక్క వ్యవహార శైలి ఎలా ఉందంటే, సొంత కొడుకుకి అక్కడ ఫైర్ యాక్సిడెంట్లో కాలు చేతులు కాలిపోయి కొంతవరకు కూడా ఇబ్బందికరమైన పరిస్థితి అయితే ఉంది. చిన్న దెబ్బ తగిలితేనే ఈ రోజుల్లో పేరెంట్స్ అనేవాళ్ళు పిల్లల్ని ఎలా చూసుకుంటారు అనేది, ఎంత కేర్ చూపిస్తారు అనేది మనం విన్నాం. కానీ pawan kalyan లాంటి వ్యక్తి ఇంతమంది కోట్లాదరణ పొందాడు, ఎంత ప్రజాదరణ పొందాడు అని అంటే కారణం ఇటువంటి వ్యక్తిత్వం. ముఖ్యంగా తన ఇంట్లో ఉన్న సభ్యుల కంటే, కుటుంబ సభ్యుల కంటే కూడా సమాజంలో ఉండే ప్రజలే ముఖ్యమని చెప్పి ప్రజలకి సేవే దైవం అనేటట్టు pawan kalyan గారు అయితే వ్యవహరించడం అయితే జరుగుతుంది. ఇంకొక విషయం ఏంటంటే, pawan kalyan గారికి చిన్న కొడుక్కి నిన్న మంగళవారం ఉదయం 9:30 లోపు ఎప్పుడో ఈ ఫైర్ యాక్సిడెంట్ జరిగింది, ఆ విషయం అనేది తెలిసింది. కానీ నిన్న మంగళవారం పెద్ద కొడుకు అకిరానందన్ బర్త్డే.
ఆ వేడుకల్లో యాక్చువల్గా pawan kalyan గారు మంగళవారం రాత్రి పాల్గొనే అవసరం అయితే ఉంది. కానీ అటు ఆ కార్యక్రమం లేదు, ఇటు ఈ కార్యక్రమానికి వెళ్లకుండా ఇటు ముఖ్యంగా గిరిజన ప్రాంత ప్రజల కోసం pawan kalyan అనే వ్యక్తి అక్కడ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది, వాళ్ళ సమస్యలు తెలుసుకోవడం జరిగింది. ఇది pawan kalyan గారికి ఉన్న నిబద్ధత అని చెప్పుకోవడానికి ఇది ఒక ఉదాహరణ. ఎందుకనంటే pawan kalyan అనే వ్యక్తి ఇంత క్రిటికల్ సిచ్యువేషన్లో కూడా తన కొడుకుని చూడడానికి వెళ్ళడం మానేసి అక్కడ ప్రజల కోసం, ప్రజా సమస్యల కోసం ఆయన అంత కష్టపడుతున్నాడు. అది కూడా ఇంకొక గొప్ప విషయం ఏంటంటే 2 రోజుల గిరిజన ప్రాంతాల పర్యటనలో ముఖ్యంగా ఒక రాత్రి అంతా కూడా చాలామంది నాయకులు, చాలామంది రాజకీయ నాయకులు కానీ, ముఖ్యంగా పోలీస్ అధికారులే కానీ, ఐఏఎస్లే కానీ, ఐపీఎస్లే కానీ, ఈవెన్ ఒక రకంగా చెప్పాలంటే గవర్నమెంట్ వ్యక్తులందరినీ కూడా ఒక రాత్రి అంతా కూడా అడవిలో ఉంచారు. ఆయన రాత్రి అంతా కూడా అంటే సోమవారం రాత్రి ప్రత్యేకించి కూడా ఆయన ఆ నక్సలైట్లో ఉన్న తీవ్రమైన పరిస్థితుల్లో ఉన్న ఏరియా ఏదైతే ఉందో అక్కడ ఆయన బస చేయడం జరిగింది. ఆ రాత్రి అక్కడే నిద్రించడం జరిగింది. ఇంతకంటే కూడా చాలా గొప్ప విషయం అనేది ఇంకోటి ఉండదు. ఎందుకనంటే గతంలో ఎంతోమంది నాయకులు వచ్చారు, వెళ్ళిపోయారు తప్పితే ఏ నాయకుడు కూడా గిరిజన ప్రాంత ప్రజలను పట్టించుకోలేదు. కానీ pawan kalyan గారు గిరిజన ప్రాంత ప్రజలు పట్టించుకోవడానికి గత 10 నెలల్లో, అంటే కూటమి ప్రభుత్వం వచ్చిన 10 నెలల్లో 2 సార్లు గిరిజన ప్రాంత ప్రజల కోసం ఏజెన్సీ ప్రాంతాల్లో పర్యటనకు వెళ్ళారు. పైగా ఒక రాత్రి అక్కడే ప్రాణాలకు తెగించి మరీ కూడా బస చేయడం జరిగింది. ఇది చాలా రిస్క్తో కూడుకున్న పని. కానీ ఇక్కడ కొడుకుకి ఇంత గాయమయ్యి ఇక్కడ ఆయన చావు బ్రతుకులు ఒక రకంగా చెప్పాలంటే తనతో పాటు పిల్లలు ఎవరైతే ఉన్నారో అందులో కొంతమంది చనిపోయారని కూడా కొంత సమాచారం అయితే వినిపిస్తుంది. ముఖ్యంగా pawan kalyan గారే ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతూ చెప్పడం కూడా జరిగింది. తన కొడుకు అటువంటి పరిస్థితులు ఉన్నా కూడా ఇక్కడ ప్రజాసేవ ముఖ్యమని చెప్పి pawan kalyan ఉండిపోయాడంటే ఈయన విధి విధానాలే కానీ ఈయన నిబద్ధతే కానీ ఏ విధంగా ఉన్నదనేది మనం అర్థం చేసుకోవాలి. ఏది ఏమైనా సరే pawan kalyan అనే వ్యక్తికి ముఖ్యంగా సమాజం బాగు, ప్రజా సమస్యల తర్వాతే కుటుంబం, కుటుంబంలో ఉన్న మనుషులు, అంటే ఏదైనా సరే ముందు సమాజం కోసమే, ఆ తర్వాతే ఏదైనా అనేటట్టు pawan kalyan అయితే వ్యవహరించడం జరుగుతుంది. ఏది ఏమైనా కానీ pawan kalyan అనే వ్యక్తి ఈరోజు గిరిజన ప్రాంత ప్రజల కోసం పడ్డ కష్టం ఏదైతే ఉందో రాబోయే 5 ఏళ్లలో వాళ్ళు వేసే ఓటు మీద డిపెండ్ అయి ఉంటుంది. అక్కడి నుంచి కూడా తరతరాలుగా pawan kalyan అనే వ్యక్తి గురించి చెప్పుకునే రోజులైతే వస్తాయి.